కావలి ఒంగోలు హైవేపై సింగరాయకొండ ఫ్లైట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ హైవే సమీపంలో నూతనంగా సోమవారం గోల్డెన్ కేఫ్ను ప్రారంభించారు. సుదూర ప్రాంతాల నుండి ప్రయాణించే ప్రయాణికులకు అన్ని రకాల వసతులతో, రెస్ట్ రూమ్స్ మరియు విశాలమైన పార్కింగ్తో గోల్డెన్ కేఫ్ను ప్రారంభించడం జరిగిందని గోల్డెన్ కేఫ్ నిర్వాహకులు ఎం చరణ్, ఎం మౌనిక మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మౌనిక మాట్లాడుతూ, ఉదయం tiffin, snacks, ice creams, juice అందుబాటులో ఉంటాయని, అలాగే మధ్యాహ్నం వెజిటేరియన్ మరియు నాన్ వెజ్ ఫుడ్ ఐటమ్స్, సాయంత్రం టీ, టిఫిన్, స్నాక్స్ అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు మౌనిక తెలిపారు. ప్రయాణికులు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకుని గోల్డెన్ కేఫ్ని ఆదరించాలని తెలిపారు.
మౌనిక అండి. మేము కావలి ఒంగోలు సమీపంలో గల సింగరాయకొండలో హైవే యందు, అది ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ఏర్పాటు చేయబడిన హైవేలో నూతనంగా గోల్డెన్ కేఫ్ను ప్రారంభించాము. ఇక్కడ కస్టమర్స్ కోసం వాష్రూమ్స్, అలాగే విశాలమైన పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మా దగ్గర morning tiffins, evening tiffins, evening snacks, tea, coffee, cool drinks, juices అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రూట్ జ్యూసెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఒక అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మా వ్యాపార అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ తోడ్పడతారని ఆశిస్తున్నాము. ఇక్కడ ఎమర్జెన్సీ ల్యాండింగ్లో ఏర్పాటు చేయబడిన హైవేలో ఎవరికి ఎటువంటి సదుపాయాలు లేకపోవడం, ఇక్కడ రెస్ట్ రూమ్స్ అవి దొరకపోవడం వల్ల మేము వాళ్ళకి, మా ప్రయాణికులకు అందరికీ అందుబాటులో ఉండేలాగా మంచి విశాలమైన మరియు క్లీన్గా ఉండే వాష్రూమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ ఇది సద్వినియోగం చేసుకుంటారని, అలాగే ప్రతి ఒక్కరికి అందుబాటులో ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ దొరుకుతుందని నేను మీకు తెలియజేస్తున్నాను. Veg and non veg items ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడండి.